తెలంగాణలో రైతులకు మాత్రం ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పబోతుంది త్వరలో. ఎందుకంటే 10వ తారీఖు నుంచి రైతు భరోసా డబ్బులు యాసంగి పంటకు వేస్తానని చెబుతుంది తెలంగాణ ప్రభుత్వం రైతులకు. Aasara ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూస్తున్నారు కానీ బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవట్లేదు. మా కష్టాన్ని గుర్తించండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సపోర్ట్ చేయండి చిన్న ఛానల్ Aasara ఛానల్ని. ఈ 2026లో కూడా కొంచెం గ్రోత్ చేయండి ఫ్రెండ్స్. Aasara ఛానల్ని సపోర్ట్ చేయండి. తెలంగాణ ప్రభుత్వం రైతులకు రైతు బంధు ఇస్తామని చెబుతుంది 3 విడతల్లో. ఒకేసారి వేస్తే బాగుంటుంది కానీ ప్రభుత్వం మాత్రం 3 విడతల్లో వేస్తామని చెబుతుంది. సాగు చేస్తున్న భూములకే అమౌంట్ వేస్తామని ప్రభుత్వం చెబుతుంది. బీడు భూములకు మాత్రం వేయట్లేదు. అందులోటి బడా బడా నాయకులకు కొన్ని డబ్బు ఆస్తి ఎక్కువ ఉన్న వాళ్ళకు మాత్రం భూమి ఈ రైతు బంధు డబ్బులు వేయట్లేదు. ఓన్లీ రైతులకు మాత్రమే ప్రభుత్వం యాసంగి రైతు బంధు డబ్బులు వేస్తామని చెబుతుంది. ఈ డబ్బులు కూడా జనవరి 10వ తారీఖు నుంచి డబ్బులు అందరి అకౌంట్ ఖాతాలో వేస్తామని చెబుతుంది. ఈ 3 విడతల్లో వేసే డబ్బులు మాత్రం రైతులకు యాసంగి పంటకు సాయం చేస్తుందని ప్రభుత్వం చెబుతుంది. ఫస్ట్ విడతలో 2 ఎకరాల లోపలే ఉన్న వాళ్ళకు వేస్తామని చెబుతుంది. రెండో విడతల్లో 3 ఎకరాల లోపలనే వేస్తామని చెబుతుంది. మూడో విడతల్లో మిగతా వాళ్ళకు వేస్తామని చెబుతుంది ప్రభుత్వం. ఈ విషయం మాత్రం కొంచెం మంచి విషయమే కానీ 3 విడతలు వేయకుండా ఒకేసారి అందరికీ వేస్తే బాగుంటుంది. చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు 3 విడతల్లో అంటే. కొందరికి పడవచ్చు, కొందరికి పడకపోవచ్చు డబ్బులు. కానీ ఒకేసారి వేస్తేనే బాగుంటుంది. ప్రభుత్వం మరోసారి ఆలోచించి అందరికీ ఒకేసారి వేస్తే బాగుంటుంది, 3 విడతల్లో వేయకుండా. రైతులు మీ బ్యాంకు ఖాతా రన్నింగ్లో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే రైతు బంధు డబ్బులు మీ ఖాతాలో జమ అవుతుందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి మరోసారి. ఎందుకంటే రైతులు మోసపోకుండా ఉండాలంటే మీ ఖాతాని రన్నింగ్ చేస్తూ ఉండండి. Aasara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.